శివతత్వంలో ఉండే ఒక ప్రత్యేకత అది ఆక్షేపించదలుచుకుంటే ఆక్షేపించవచ్చు నిన్న మనం చమత్కారానికి చెప్పుకున్నాం అమ్మగారే అంద అమ్మవారే మాట అన్నమాట అమ్మ నాన్నల ఎరువు నువ్వు మాట్లాడడమే ఒక దెబ్బలో దోషించింది పాపం వస్తే వెంటనే ఆయన చమత్కారంగా అత్తమామలు ఎరువు నువ్వు మాట్లాడటమేనా ఇక మళ్ళీ ఆ జవాబుకి తిరుగులేదు ఇంకా వారికి వారిదే వారి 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 నింద వారికే చల్లింది వారికే తిప్పు కొట్టేసేమంతా అయిపోయింది అక్కడ అంతే సరసం అంతరితో అయిపోతుంది ఆ తగాద ఇంకా అయిపోవాలి భార్యాభర్తల తగాదాల్లో మాట భేదాల్లో ముఖ్యంగా ఏముండాలి అంటే ఎక్కడది మర్చిపోవాలి మళ్ళీ కొత్త తగాదా వచ్చినప్పుడు కొత్త విషయం ప్రస్తావించాలి కానీ మొన్న ఏమన్నా అనకూడదు మొన్నది మొన్నే అలా అయితేనే సుఖంగా ఉంటారు అలా అయితేనే సుఖంగా ఉంటారు కొత్తది ఎప్పుడు వచ్చినా సరే ఆ కొత్త విషయం గురించి మీరు మొదటి నుంచి ఇంతే అన్నావు నువ్వు నువ్వు పుట్టినప్పటి నుంచి ఇంతే ఈ జన్మది పుట్టిదేమి లేదు కదా ఇవాళ మనకి ఏదో కాఫీ విషయంలోనో అన్నం విషయంలోనో లేదా ఎక్కడికో బయలుదేరి వెళ్ళే విషయంలోనో ఆలస్యం చేసే విషయం ఏదో వచ్చింది కదా ఏదైనా కానీ ఏదో ఆ విషయమే అంతే ఆ విషయం మీద వచ్చినప్పుడు ఆ విషయం అక్కడ ఆపేద్దాం అందులో ఎవరు కాస్త బాధపడ్డారో ఆడామగ ఎవరు బాధపడ్డారో వారు కాస్త ముభావంగా ఉంటారు ఉండనివ్వాలి ఒక అరగంట అలా వదిలేస్తే తర్వాత అరగంటలో దారికి వచ్చేస్తారు అనుభవం మీద చెబుతున్నా అప్పుడు ఊరికే కేకలు ఇంకా వదిలియ్యింది కాస్త వంటింట్లో చప్పుళ్ళు అవుతాయి అవన్నీ మన్మధుని బాణాల సవ్వడే అనుకోవాలి ఆ మాత్రం స్వతంత్రం కూడా ఉండదా రెండు కేకలు వేసాక వాళ్ళ కోపం రాదా మన మీద విసరకుండా అక్కడ అక్కడ గరిట్లు చప్పుడు చేశారు అదృష్టవంతులం కదా అవి విసిరితే ఏమయ్యేది ఒకడికి పెళ్ళయ్యేది ఏమయ్యా రెండు రెండేళ్ళు అయింది కదా నువ్వు మీ ఆవిడ ఆనందంగా ఉంటున్నారంట ఆనందంగా లేకపోవడం ఏమిటి ఆవిడ కోపం వస్తే అవి ఇవి విసురుతుంది తగిలితే ఆవిడ ఆనందిస్తుంది తగలపోతే నేను ఆనందిస్తాను మొత్తం మీద ఆనందంగానే ఉన్నావు ఇదే ఆనందం అంటే వాడి ఆనందం వాడిది తగిలితే ఆవిడ ఆనందం ఇస్తుంది రా గన్ షార్ట్ అంటుంది తగలకపోతే షార్ట్ మిస్ అంటే ఇదే ఆనందం ఆనందం అంటే ఆనందం వాళ్ళు బాగానే ఉన్నారు అంచదా అవి కలకాలం కాపురం చేసేటువంటి వ్యవహారం ఉన్నప్పుడు అటువంటివి పట్టించుకోకూడదు వస్తుంది ఓ మాట అన్నాక రాదా అనుకుంటే ఎలా ఉంటాడు వాడికి ఏదో చెక్కకు వచ్చింది కగలిచాడు ఆ సమయంలో వేయనియడమే మంచిదండి చాలా మంది ఆడవాళ్ళకి మగవాళ్ళకి కూడా అర్థం కాదు వేయనివ్వాలి వేస్తే అది చల్లారిపోతుందమ్మా కేకలు వేసే అవకాశం మగవాడికి కానీ లేకపోతే మూతి ముడుచుకునే అవకాశము కేకలు వేసే అవకాశం ఆడవాళ్ళకి కానీ లేకపోతే బీపీ వచ్చి గుండు పగలడం కానీ అవకాశం ఇవ్వాలి ఏదో అంటాడు అన్నయ్య కాసేపు ఆ కశేపు లోపల పోతే అయిపోయాయి తర్వాత అన్న తర్వాత వాళ్ళ బాధలో కాసేపు ఒక గంట రెండు గంటలో మాట్లాడరు అంతే మన పుస్తకం మనం చదువుకోవడమే తస్మై శ్రీ శ్రీగురు నమ ఇదం శ్రీ దక్షిణమూర్తి అటువంటి చదివితే వాళ్ళకి భయం వేస్తుంది వెంటనే ఎక్కడికో పోతాడేమో అప్పుడు మళ్ళీ హరవిలాసాలు అవి చదవకూడదు గట్టిగా దక్షిణామూర్తి స్తోత్రం చదివియాలి లేకపోతే కాతీకాంత్రాకస్యే ముఖస్థేపుత్ర సంసారోయమతీవ విచిత్రగా భజగోవిందం చదివియాలి వెంటనే అనుమానం వచ్చి దగ్గరికి వస్తారు కాఫీస్తారు ఎక్కడికి పోతాడేమో మొత్తానికి ఆధారం చచ్చిపోతాం అన్యాయం కానీ వీరికి ఏదో పుట్టిల్లి బుద్ధి అయితే దానికి అనేక రకాల టెక్నిక్స్ ఉన్నాయి అనుభవం గడుస్తున్న బుద్ధి అన్నీ తెలుస్తూ ఉంటాయి అక్కడికి తెలిసి చేయాలి దాన్ని అందుకే పర పార్వతీ పరమేశ్వరుల వివాహమే ఇప్పటికే ఆదర్శం